నువ్వెంతో ఏంట్రా పట్టపగలే కలలా అవును చాలా భయంకరమైన కల ఏంటో వద్దులే చెప్తే నువ్వు కొడతావు సర్లే ఈ ఏంటి గుళ్ళో జరిగిందంతా గీసేను గీసేటది ఏం జరిగిందో చాలా జరిగిందిలే చెప్పిన నీకు అర్థం కావట్లేదు గోపిగడ ముగ్గురుతోనే లోపఫరం ఏంటో చేస్తాడు ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొకసారి ఆ మాట అన్నావంటే పాపవాడు ముగ్గురు వాడు అని నువ్వు అనుకుంటున్నావు వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు ఎవరే ఆ ఏడ్చావులే నేనేడుతుం కాదు రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఎడుతుంది అది చూసి మీరు ఏడుస్తారు మీరు ఏడుతున్నా కాదు మేము ఏడుస్తాం అన్నావని నా మాట వినకపోతే రేపు జరిగేది అదే ఓ పోలీస్ బొర్ర వేసుకుని తెగ ఆలోచించేసి బ్రెయిన్ డామేజ్ చేసుకోకు ముందా గోపి గారికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి అప్పుడు తేలుతా అసలు కదా ఏంటో ఓకే అయితే వెంటనే వెళ్ళి అక్క బావతో పెళ్లి విషయం మాట్లాడదా ముందు అక్కడ ఆ తర్వాత అక్కడ తేలుద్దామా అంతేనట్టావా మరి అంతే కదా అయితే పదా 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 ఏమన్నా ఇంట్లో ఎవరు లేరా నేను తప్ప ఎవరు లేరు నువ్వు ఉన్నావు కదా అవును నువ్వు సావిత్రి బావో కదూ మీకెలా తెలుసు నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు బాబాయ్ అదేంటి నాకంటే కోక్ ఎక్కువ తడ కళ్ళు బయటకు వచ్చేసింది అలాంటిదేం లేదు డిఫెక్ట్ ఓ ఎంతకే ఎందుకు వచ్చినట్టు మీతో పెళ్లి విషయం ఆడదామని నాకు పెళ్లి అయ్యి ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది మళ్ళీ చేసుకోండి ఫ్రెష్ గా ఉంటది వచ్చింది మీ పెళ్లి గురించి కాదు గోపి సావిత్రి పెళ్లి గురించి వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి ఎవరండి ఏమిటండి ఎవరు సావిత్రి మామయ్య బావాను గోపి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు పెళ్లి విషయమా మరి నుంచో పెట్టి మాట్లాడుతున్నారే నేను నుంచో పెట్టలేదు ఆళ్లే నిలబడ్డారు ఆయన కూర్చోమని చెప్పలేదండి ఆడు కూర్చుంటాం అని అనలేదు మీరు ఊరుకోండి మేము కూర్చుంటాం అయితే వెళ్ళి కూర్చో రండి కూర్చోండి ఇప్పుడు చెప్పండి వచ్చింది మీరు మీరు చెప్పండి చెప్పడానికి ఉందండి అయితే మానే ఇలాంటి పట్టించుకోకండి చెప్పండి ఏం లేదండి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు పెద్దలు మనం నాలుగు అక్షంతలు వేస్తే బాగుంటుందని నాలుగేంటి చాలా వేయచ్చు పెళ్లి జరిగితే అవును పాపం చెల్లెళ్ళ పెళ్ళయ్యే వరకు తనువు చేసుకుని అంటున్నాడు చెల్లెళ్ళెవరు అదేనండి మీ మనవరాళ్ళు నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవుడు అయితే నేను చెప్పింది కరెక్ట్ కరెక్ట్ అంటే ఏమి లేదమ్మా గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు అలా చెప్పాడా గోపి అయితే అదే కరెక్ట్ వాడికి ముగ్గురు చెల్లెళ్ళు నాకు తెలియకుండా వాడికి చెల్లెళ్ళు ఏమిటండి వాడికున్న చెల్లెళ్ళు నువ్వు మర్చిపోతే ఎలా మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం మీరు కూర్చోండి వీడికి ఎవరు చేస్తాడు అసలు ఇదంతా చూస్తుంటే నీకు ఆ గోపిగడి పెద్ద గోల్మాల్ గోవిందాలు అనిపించట్లేదా సార్ సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు నీ పెళ్లి విషయం మాట్లాడానికి వచ్చారు అవును మీ బామ్మ ఏమిటయ్యా నీకు చెల్లెళ్ళేరంటున్నారు అది పక్క వెళ్ళి మాట్లాడుకున్నారని సార్ అది కదా మీరు నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అమ్మలా అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లెళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు పిల్లలు చెప్పిందే మళ్ళీ చెప్తున్నావు పండు నేను మొదటి వెళ్ళాను కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు మా బామ్మకి మా నాన్న రెండు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి బిటికి పంపించేసింది ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ ఆర్ట్ అటాక్ వచ్చి చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డును పడిపోయారు రోడ్డును పడ్డం అంటే ఆ పట్టం కాదు అనాథలు అయిపోయారని ఎంతైనా వాళ్ళు నా చెల్లుళ్ళు అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను ఇది అసలు విషయం ఈ కథ జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు నేను చేసిందా తప్పేమందా చెప్పండి సిఏ గారు నేను మోసకండా లేదయ్యా నువ్వు పక్కా ఓ పని చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందాం పెళ్లి నీ చెల్లెళ్ల పెళ్లి తర్వాతే పెట్టుకుందాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా ఓదరాదు కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు వెతకడంలో నేను హెల్ప్ చేస్తాను అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే నమస్కారం అండి బాగున్నారా మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి నేను సావిత్రి భావన సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అయి బాబాయ్ ఎందుకు కొట్టారు నన్ను గోపి చెల్లెలందుకు అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లు కాదండి మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో చెల్లు అంటే మీరు కొట్టారు ఎందుకు మీ గోపి అవుతాడండి నేను గోపి ఎవరిని కానీ తన భావనను ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెలు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తా నాతో వస్తారా పోతా గుడ్ మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సుబ్బారావ్ సార్ కొత్త కేసులు ఏమైనా వచ్చాయా ఓ బ్రోతల కేసు పట్టుకున్నాం సార్ బ్రోతల కేసా అవును సార్ ఆ అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్ అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్ వెరీ గుడ్ అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట ఎక్కడ అమ్మాయి ఈ అమ్మాయితో మీకు కూడా పరిచయం నువ్వనుకుని ఆ పరిచయం లేదయా కొద్దిగా పక్కకరా అమ్మా ఏంటిది ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయటం లేట్ చేస్తే మాత్రం ఇలా బరి తెగించి బజాను పడతావా పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్ చూడమ్మా ఈ విషయం మీ అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యని ఎవరూ లేరు అన్నయ్య లేడా మరి ఆ రోజు పంకచోనాడు జిల్లు ఉన్న గోపి ఓ అతనే మిమ్మల్ని చూసి టెన్షన్ పడి అలా అబద్ధం చెప్పాడు అతను నా గానే వచ్చాడు బాబాయ్ నేను చెప్పింది కరెక్ట్ ఆ గోపి మన అందరిని ఎంత ఫోన్ చేశాడు ఈ అమ్మాయి చెల్లెలు కాదు గోపిగడ చెల్లెంటే ఇక్కడ ఉంది ఎందుకొంటా ఈ అమ్మాయి ఈ వాడికి చెల్లెలు కాదు ఎవ్వరికి చెల్లెలు కాదు ఈ విషయం నేను ముందే చెప్పాను కదా నిజం ఎప్పుడు ఊలేటుగానే తెలుస్తుంది పండు ఈ లోపల గోపు ఆసిపోయింది పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదురా సూక్తుల తర్వాత ముంద గోపి సంగతి చూడు ఈ ఇద్దరు వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో భావన తనకు చెల్లెలు కాదు గోపిలు ఎవరు సార్ మరి మా సావిత్రి తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్ది కదా సావిత్రి గోపి నేను ప్రేమిస్తున్నది నిజమేనా లేదు మావయ్య ఇదంత నాటకం పండు నువ్వు నవ్వుకో శుభరావు లాకప్ గది ఖాళీ చేయించు లాటరీలన్నీ రెడీ క్యాపెట్టావు రూములు తోడవకుండా కంపోచ్చేయాలి బాబాయ్ బావన్న కూడా తీసుకెళ్దాం హలో ఎంఎస్ స్పీకింగ్ స్పీక్ ఏవిలే కానీ మీ ఓన్ని పెద్ద పీకుడు పేట అందరం కలిసి వస్తున్నాము లాకప్ గది తెప్పడానికి రెడీగా ఉండమని చెప్పే ఏంట్రా తాగి వాగుతున్నావా తాగి ఓడితో వాగుతున్నాను మీ ఓడు చెల్లి అని చెప్పి ఆడిన నాటకాలన్నీ మా తెలిసిపోని ఆడు మాటని అనవసరంగా అందరూ నన్ను కొట్టారు ఇప్పుడు నేను రివాంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్ వస్తానో మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయమన్నానని చెప్పా రెండు బాబాయ్ అత్తనా రే గోపి గోపి ఎందుకు ఎందుకలా అరుస్తావు పంపులు అంటుకుపోయినాయిరా ఏమైంది నీదంతా నాటకం అని అందరికీ తెలిసిపోయిందంట నిన్న ఏమైనా సరే లాకప్ డెత్ చేస్తారని ఆవేశంగా సీఏ బయలుదేరి వస్తున్నాడంట నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో అందుకుంటే బీర్ బాటిల్స్ అమ్ముకు బతకొచ్చాయా నీకు ఎందుకు నువ్వు వెళ్ళిపో చెప్తాను ఆడు పెద్ద మేధావు కాబట్టి బయలుదేరి వస్తానని ఫోన్ చేశాడు బుర్ర తక్కువ నువ్వు వెళ్ళబయా చెప్తాను ఎందుకు బాబు నిన్న దేవుడే కాపాడాలరా బాబోయ్ బాబు లాగ ఒక మైన బలవంతంగా రాక్షస వివాహం చేసుకోవడం మహాపాపం బాబు నా పాపానికి నేను శిక్ష చేసుకుంటాను కానీ నో ఎక్స్ట్రాస్ ఓన్లీ మంత్రస్ ధృవంతే రాజాంతే రాజా మన గురించి తెలిసిపోయినట్టుంది పోలీసులు వచ్చారు పోలీసా ఐతనే జా రే అన్నా పట్టుకొండరా అన్నా జెల్లీ వస్తుంది అట్టుకోరా బావడి దాలి జెల్లీ రే అన్నా నో చూడురా గోపీగాడు ఇప్పుడు కుడుతులో పడ్డ ఎలకలా అంటాడు ఎటు తప్పించుకోలేడు ఇంకా నిద్రండి నిద్ర ఇటాలండి నువ్వు అట్లు వచ్చిందట్నిచ్చారా అయితే నువ్వే చెప్పేట దానికి కొట్టాలి చెప్పచ్చు కదా రైట్ సార్ వాడు పారిపోకుండా కింద కాపలా కాయండి రా <music/> தோரி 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 ఏంటి ఏమైంది ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు నన్ను కాపాడండి ఇదిగో నేనే ఇంతవరకు మునిగిపోయాను నన్ను కాపాడేవాడు ఎవడో లేడు నిన్నే కాపాడతాను సరి సరే వేరే ఎవరిని ఎత్తుకో అన్నయ్య కనీసం ఇక్కడ ఇప్పనయ్యా అన్నయ్య సీరియస్ టైంలో సెంటిమెంట్ ఒకటి ఏం చేత ఈవడాన్ని వచ్చాడు అనుకుంటే ఇక్కడ ఇంకో సెటప్ పెట్టించాడా చేసుకోబోయే అమ్మాయిని రేపు అటెంప్టా సారీ అండి చూసుకోకుండా పడిపోయినా పర్వాలేదులేండి అంటే ఇంకోసారి పడతాయా చెప్పండి సారీ గోపిగాడి వెతకుండా ఏం చేస్తున్నావురా ఈ అమ్మాయి ఎవరు ఇది కూడా గోపి గడ్డ ఎవరా గోపి ఎవరండి ఇప్పుడు దాకా నీతో మాట్లాడాడు కదా ఆడు

Fi hẳn đến một 500... hẳn <coughs> 500... 3... <two. coughs> <500 coughs> <coughs> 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 에이, 에, 아, 엄마 니가 나들수? 에, 에, 라오보, 라오바, 노만이 레지포인트. 야, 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 레한 만큼 ఈ గోపి గడ్ బిన్లాడెన్ టైప్ అనుకుంటా ఎక్కడున్నాడో తెలియట్లేదు దీని ఫోటో అటు తిరుగుతున్నామంటే పిచ్చోళ్ళు కూడా వాచ్దాలు తిట్టుకుంటున్నారా చిచ్చే oh <laughs> <laughs> <laughs>